Okay, well, hello everyone, welcome back. Um, welcome to the session of uh, daily current affairs, that is uh, fourth June twenty twenty-five. Before entering into our session, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to our channel. దానితో పాటు మన యాప్ కూడా ఉంది, ఆ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ యాప్లో AP HIGH COURT ఎగ్జామినేషన్కి ఎవరైతే అప్లై చేసి ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ కోసం టోటల్గా హోల్సమ్గా మీకు మీకు అందుబాటులో ఉండేలాగే ఒక కోర్స్ని కూడా లాంచ్ చేసాం. టోటల్గా ఆ కోర్స్ని కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. మన మన యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఆ లింక్ కూడా ఆల్రెడీ దాంట్లోనే ఉంది, మన యాప్ యాప్ లింక్ కూడా ఉంది. దాని త్రూ కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆ కోర్స్ని కూడా మీరు అవైల్ చేసుకొని చదువుకోవచ్చు. Right, with with this one let's enter into our session. See the first one, Nomura forecast India's G D P growth to slide to what percentage in the financial year twenty-five? ఎంత తగ్గొచ్చు అని చెప్పింది అని అంటే, అంచనా వేసింది అని అంటే that is six point two percentage ఉండవచ్చు అని చెప్పి నొమూరా నొమూరా అన్నటువంటిది ఏంటి అని అంటే basically it is Japan based financial company. Japan based financial company అయినటువంటి నొమూరా వాళ్ళు ఫోర్కాస్ట్ చేశారు. బేసిక్లీ ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశపు యొక్క జీడిపి ఎంత ఉండొచ్చు అంటే ఈ financial year twenty twenty five twenty six లేదా ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఆ ఫినాన్షియల్ ఇయర్ యొక్క G D P gross domestic product forecast ఒక అంచనాని ముందుగానే ఇస్తారు. నొమూరా అన్నటువంటి కంపెనీ మాత్రమే కాదు, ఇంకా మూడీస్ అన్నటువంటిది కూడా ఇంటర్నేషనల్ సంస్థ, ఇంకా స్టాండర్డ్ అండ్ పూర్ ఇది కూడా ఇంకొక సంస్థ. ఇట్లాంటి రకరకాల సంస్థలు, ఈవెన్ ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్, ఈ సంస్థలన్నీ కూడా ఎస్టిమేషన్ ఇస్తూ ఉంటుంది. ఆర్బీఐ కూడా మన భారతదేశపు యొక్క జీడిపి ఎంత ఉంటుందని ఎస్టిమేషన్ ఇచ్చింది అని అంటే R B I six point five percentage ఉంటుందని అంచనాని వేసింది. అదేవిధంగా మూడీస్ మరియు స్టాండర్డ్ అండ్ పూర్ ఇవి అమెరికన్ కంపెనీస్. మూడీస్ మరియు స్టాండర్డ్ అండ్ పూర్ ఎంత ఎస్టిమేషన్ ఇచ్చాయనంటే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ ఉండొచ్చు అని చెప్పేసి మన భారతదేశపు జీడిపి అంత ఉండొచ్చు అని చెప్పేసి అంచనానిచ్చింది. అండ్ ఇది వరకు ఇంకా ఇంకా తగ్గేటువంటి ఇది వరకు సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉండొచ్చు అని చెప్పేసి అంచనానిచ్చింది. ఆ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ని కాస్త ఇప్పుడు తగ్గించేసింది అనమాట. సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి సిక్స్ పాయింట్ టూ పర్సెంటేజ్ ఉండొచ్చు అని చెప్పి తగ్గించింది. వాళ్ళకి కొన్ని క్రైటీరియా ఉంటాయి కదా, ఆ క్రైటీరియాని బేస్ చేసుకొని రెడ్యూస్ చేశారు. Right, this is about Nomura. Nomura అన్నటువంటిది జపాన్ బేస్డ్ ఫినాన్షియల్ కంపెనీ. ఆ కంపెనీ ప్రకారం సిక్స్ పాయింట్ టూ పర్సెంటేజ్, ఇది వరకు సిక్స్ పాయింట్ ఫైవ్ అనుకున్నారు, దాని నుంచి ఇంతకి రెడ్యూస్ చేశారంట. దీని గురించి ఇంకా చూడొచ్చు. See will slide further to six point two percentage, six point five నుంచి సిక్స్ పాయింట్ టూ అవ్వచ్చు అని చెప్పేసి అంచనానిచ్చింది. ఆర్బీఐ యొక్క ఆర్బీఐ ప్రకారం గ్రోత్ ఫోర్కాస్ట్ ఎంత ఉండొచ్చు అంటే six point five percentage, Standard and Poor ప్రకారం సిక్స్ పాయింట్ త్రీ, మూడీస్ వాళ్ళ ప్రకారం కూడా సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ ఉండొచ్చు అన్నది అంచనా. Right, next one, N P C I data ప్రకారం according to N P C I I mean National Payments Corporation of India. ఇది అంబ్రెల్లా సంస్థ. ఎన్పిసిఐ అనేది పేమెంట్ కార్పొరేషన్స్కి ఒక అంబ్రెల్లా సంస్థ లాగా. Unified Payments Interface U P I transaction surge to an all time high of to what అని అంటే it is eighteen point six eight billion. ఇంత ఇంత అయిందంట May May twenty twenty five సంవత్సరానికి గాను eighteen point six eight billion dollars ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. Unified Payments Interface, U P I stands for what అండి? యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి దీనికే పేరు. U P I was introduced in which year? U P I was launched in the year two thousand sixteen, రెండు వేల పదహారులో. వేర్ యాజ్ ఎన్పిసిఐని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలోనే ఎన్పిసిఐని ఇంట్రడ్యూస్ చేశారు. యూపీఐని రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేశారు. Eighteen point six eight billion dollars, this is highest ever అని చెప్పొచ్చు. అమౌంటింగ్ టు, ఇది బిలియన్ డాలర్స్లో చెప్పాం కదా, అదే మన రూపీలో చెప్తే ఎంతండి అని అంటే twenty five point one four trillions ఇన్ని రూపీస్ అనమాట. రూపీస్లో చెప్తే twenty five point one four trillions, eighteen point six eight billion dollars అనమాట. ఇది మేలో రికార్డ్ అయినటువంటి యూనిఫైడ్ పేమెంట్స్ అంటే ఏంటి? ఇది వరకు ఉన్నటువంటి దాంతో కంపేర్ చేస్తే సెవెంటీన్ పాయింట్ ఎయిట్ నైన్ నుంచి eighteen point six eight billion dollars అయ్యింది, అంటే ఇంక్రీజ్ అయ్యింది. ఏ ఎందుకు ఎందుకు అనంటే డిజిటలైజ్ అవుతున్నారు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అయిపోవడం వలన. ఇది పాజిటివ్గానే చెప్పొచ్చు, not negative, పాజిటివ్గానే మనం డెవలప్ అయ్యామని చెప్పడానికి చెప్పుకోవచ్చు. యూపీఐ లాంచ్డ్, యూపీఐ ఎప్పుడు లాంచ్ చేశారు? రెండు వేల పదహారవ సంవత్సరంలో. ఎవరు లాంచ్ చేశారు? ఆర్బీఐ గవర్నర్గా అప్పుడు డాక్టర్ రఘురామ్ రాజన్ గారు ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన లాంచ్ చేశారు. ముంబైలో పైలట్ బేసిస్ని దీన్ని లాంచ్ చేశారు. వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి వర్కౌట్ అయ్యింది, ఆల్ అక్రాస్ ఇండియాలో లాంచ్ చేశారు. ఎన్పిసిఐని ఎప్పుడు లాంచ్ చేశారు అని అంటే దీనికంటే ముందే టూ థౌజండ్ ఎయిట్లో. ఎన్పిసిఐ అనేది ఏంటి అని అంటే umbrella operation, basically umbrella operation, retail payments settlement systems ఉంటాయి కదా, వాటన్నిటికీ అంబ్రెల్లా సంస్థలాగా ఇది యాక్ట్ చేస్తుంది. ఇక్కడ ఇంకొన్ని అంశాలు కూడా ఉన్నాయి. క్యూఆర్ కోడ్ అంటే ఏంటి? ఫుల్ ఫామ్, షార్ట్ కట్స్ కదా ఇవన్నీ. క్యూఆర్ కోడ్ అంటే ఏంటి? Quick response code. అదేవిధంగా మనకి భారత్ భారత్ పేమెంట్ భీమ్ అని చెప్పేసి కూడా ఉంది. భారత్ భారత్ ఇంటర్ఫేస్ సారీ భీమ్ అన్నది కూడా, భీమ్కి కూడా ఒక ఫుల్ ఫామ్ ఉందండి. భీమ్ ఫుల్ ఫామ్ తెలిస్తే do comment. Q R code అని అంటే ఏంటి అని అంటే it is quick response code. This is the full form of. ఇట్లా ఫుల్ ఫామ్స్ కూడా ఒక్కొక్కసారి ఎగ్జామినేషన్స్లో అడుగుతూ ఉంటారు. యూపీఐ ఫుల్ ఫామ్ ఏంటి, క్యూఆర్ అంటే ఏంటి full form, N P C I full form ఏంటి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. రైట్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో Lok Sabha, which article of the Indian Constitution mandates the election of a deputy speaker of Lok Sabha? That is article ninety three. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఎందుకు న్యూస్లో ఉంది అని అంటే లోక్సభలో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఖచ్చితంగా ఉండాలి. స్పీకర్ ఎంతైతే ఇంపార్టెంట్ లోక్సభకి, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కూడా ఇంపార్టెంటే. మన భారత రాజ్యాంగంలో ఇది మెన్షన్ చేసి కూడా ఉంది. ఒకవేళ వాళ్ళిద్దరిలో ఎవరి పదవి అయినా వేకెంట్ అయితే as soon as possible, ASAP, time limit ఏమి ఇవ్వలేదు, కాకపోతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళ పదవుల్ని కూడా ఫిల్ చేయాలి, వేకెంట్గా అలా ఉంచొద్దు అని చెప్పేసి అన్నారు. కానీ గత ఆరు సంవత్సరాల నుంచి ఈ పదవి అన్నది వేకెంట్లో ఉంది. ఈ ఈ పదవిని ఎవరు హోల్డ్ చేయట్లేదు. డిప్యూటీ స్పీకర్ పదవి అన్నది వేకెంట్ ఉంది. స్పీకర్ పదవి మాత్రమే కంటిన్యూ అవుతుంది. ఓం బిర్లా గారు ఇప్పుడు ప్రస్తుతం స్పీకర్గా ఉన్నారు, రెండోసారి కూడా ఈయన కంటిన్యూ చేస్తున్నారు. కానీ లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పదవి మాత్రం లేదు. డిప్యూటీ స్పీకర్ పదవి జనరల్గా ఎందుకు ఇంపార్టెంట్ అండి అని అంటే, ఇప్పుడు స్పీకర్ లేరనుకోండి ఎప్పుడైనా, డిప్యూటీ స్పీకర్ ఆయన డిప్యూటీ స్పీకర్ వాటిని కంటిన్యూ చేయొచ్చు అనమాట. లోక్సభలో స్పీకర్ లేనప్పుడు డిప్యూటీ స్పీకర్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. మరి డిప్యూటీ స్పీకర్ కూడా లేనప్పుడు ఏం చేస్తారు అని అంటే, అక్కడ వాళ్ళలో ఎవరైతే ఎవరైతే సీనియర్ మోస్ట్ ఉంటారో వాళ్ళు దాన్ని హోల్డ్ చేస్తారు. అట్లా ఆయన కూడా ఉన్నటువంటి ప్రాధాన్యత నైంటీ త్రీ ప్రకారం డిప్యూటీ స్పీకర్ని అపాయింట్ చేయాలి. దీని గురించి కూడా రీసెంట్గా చర్చ వచ్చింది. డిప్యూటీ స్పీకర్ అసలు ఎందుకు అపాయింట్ చేయట్లేదు, what are the reasons అని దీని గురించి ఒక కమిటీని కూడా లెవీ చేశారనమాట. That is article ninety three deputy speaker గురించి. ఆర్టికల్ నైంటీ ఫోర్ వచ్చేసి ఆయన ఎలక్షన్ అనమాట, election of deputy speaker. Article one twenty three వచ్చేసి ఏంటి, ordinance power of ordinance power of president. ప్రెసిడెంట్కి ఉండేటువంటి ordinance power, ordinance making power అంటే జాయింట్ సిట్టింగ్ చేసేటప్పుడు మధ్యలో ఎప్పుడైనా ఏదైనా ఒక స్పెషల్ లా తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాంటి టైం అప్పుడు ప్రెసిడెంట్కి ఆ టెంపరీగా ఒక లాని తీసుకొచ్చేటువంటి అధికారం ప్రెసిడెంట్కి ఉంటుంది. That is article one twenty three. Article one forty three వచ్చేసి ఏంటి, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఒక ట్రిక్ ఉంది, ఏం లేదు. వన్ ఫోర్ త్రీ అంటే generally we say proposal thing. ఇక్కడ సుప్రీం కోర్టు ప్రెసిడెంట్కి సుప్రీం కోర్టు ప్రెసిడెంట్కి ప్రపోజ్ చేస్తుంది అనమాట. సుప్రీంకోర్టు ప్రెసిడెంట్కి ప్రపోజ్ చేసినప్పుడు ప్రెసిడెంట్ ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, అది ప్రెసిడెంట్ ఇష్టం. అట్లా గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే ఈ ట్రిక్ నేను చెప్పాను. ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ వచ్చేసి దేని గురించి అని అంటే సుప్రీంకోర్టు ప్రెసిడెంట్కి అడ్వైస్ చేయొచ్చు ఏ విషయంలో అయినా సరే, బాబు మీరు ఈ విషయంలో ఇలా పని చేస్తే బాగుంటుంది అని చెప్పి అడ్వైజ్, సలహా ఇవ్వచ్చు. ఆ సలహా అన్నది బైండింగ్ అని అంటే it is not at all binding, అది లీగల్లీ బైండింగ్ అసలు కాదు. జస్ట్ ప్రెసిడెంట్కి సలహా మాత్రమే ఇవ్వచ్చు, అంతేగాని ఖచ్చితంగా చెయ్యాలి అన్నది ఏమీ ఉండదు అనమాట. This is the question, right? Next one, what disease is associated with T R one cells playing a dominant role in fighting reinfections? That is malaria. రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీని గురించి ఒక దీని గురించి ఒక కొత్త అంశాన్ని ముందుకి లైమ్ లైట్లోకి తీసుకొని వచ్చారు. ఏంటి అని అంటే W H O World Health Organization headquarters వచ్చేసి జెనీవా, స్విట్జర్లాండ్. దీనికి డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారు? Doctor Tedros Adhanom. Doctor Tedros Adhanom. అదేవిధంగా World Health Day is celebrated on, World Health Day ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాం? It is celebrated on April seventh every year. ఎందుకు అనంటే that was the establishment day of World Health Organization. ఆ రోజే వరల్డ్ హెల్త్ డే కూడా డేగా కూడా సెలబ్రేట్ చేస్తాం. మలేరియా అన్నది దేని వల్ల స్ప్రెడ్ అవుతుంది? మస్కిటోస్ వల్ల. Female Anopheles mosquito, female Anopheles mosquito ద్వారా స్ప్రెడ్ అవుతుంది కదా. అంటే అది వెక్టర్ లాగా పనిచేస్తుంది. మధ్యలో పారాసైట్ ప్లాస్మోడియం ఉంటుంది కదా, ఆ ప్లాస్మోడియం ద్వారా ఈ ఆ మలేరియా ఎవరై ఎవరినైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉంటారో ఆ ఇన్ఫెక్టెడ్ బాడీని కుట్టి తర్వాత మరలా హెల్దీ హెల్దీ పర్సన్ని కుట్టినప్పుడు వీటి ద్వారా స్ప్రెడ్ అవుతుంది అనమాట. That is malaria. ఇట్లా ఈ మలేరియాలో టిఆర్ వన్ సెల్స్, అదేవిధంగా టిహెచ్ వన్ సెల్స్ అని చెప్పేసి ఉంటాయి. టిహెచ్ వన్ సెల్స్ అన్నవి కొంచెం డేంజర్, టిహెచ్ వన్ సెల్స్ లాగా కాదు. టిఆర్ వన్ సెల్స్ అన్నవి ఏంటి అని అంటే ఇప్పుడు మన ఇమ్యూనిటీని ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్ ఏజెంట్స్ లాగా టిఆర్ వన్ సెల్స్ పనిచేస్తాయి. మనకి ఇప్పుడు ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత మరలా అదే ఇన్ఫెక్షన్ రిపీట్ అయింది అనుకోండి, మన బాడీ దానికి రెసిస్ట్ అయిపోతుంది. అంటే ఇంకా మెడిసిన్స్ ఏమైనా వాడినా పని చేయకుండా పోవటం అట్లా అయిపోతుంది. అలా కాకుండా మన ఇమ్యూనిటీని ప్రొటెక్ట్ చేయడానికి, సేఫ్ గార్డ్ చేయటానికి మన బాడీలో కొన్ని సెల్స్ ఉంటాయి. ఆ సెల్సే టిఆర్ వన్ సెల్స్ అని చెప్పి రీసెంట్గా ఈ అంశాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మలేరియా మలేరియా విషయంలో టిఆర్ వన్ సెల్స్ అన్నవి ప్రొటెక్టివ్ సెల్స్ లాగా పనిచేస్తాయి అని చెప్పేసి చెప్పారనమాట. డెంగ్యూ ఫీవర్ మనకి దేని వల్ల వస్తుందండి? ఏడిస్ ఈజిప్టి, ఏడిస్ ఈజిప్టి వల్ల డెంగ్యూ ఫీవర్ వస్తుంది. వేర్ యాజ్ ట్యూబర్క్యులోసిస్ అన్నది మనకి దేని వల్ల వస్తుంది? మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ ఇది ఒక బ్యాక్టీరియా వల్ల స్ప్రెడ్ అవుతుంది ట్యూబర్క్యులోసిస్ అన్నది. H I V or AIDS, acquired immuno deficiency syndrome దేని వల్ల వస్తుంది అని అంటే H I V human immuno virus virus వల్ల స్ప్రెడ్ అవుతుంది AIDS. World AIDS Day is observed on ఎప్పుడు? That is on December first every year. World tuberculosis Day కూడా ఉంది, తెలిస్తే కమెంట్ చేయండి. రైట్, దానికోసం ఒక పోర్టల్ కూడా ఉంది. దాని పేరే, ఆ పోర్టల్ పేరే వచ్చేసి ఏంటి అని అంటే it is Nikshay portal. Nikshay portal ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఇది వరకు ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు దానిని థౌజండ్ రూపీస్కి పెంచారు. ఇది ఇక్కడ మీకు తెలియడం కోసం, ఈజీగా ఉండడం కోసం బొమ్మ కూడా ఇచ్చాను. Right, next one, which international organization introduced the silver notice system to help trace and recover criminal assets and enhance international police cooperation? ఏ సంస్థ అంటే it is Interpol, Internal Criminal Police Organization. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయనంటే those are situated at Lyon, France.
ఈ యూరోపోల్ అన్నది యూరోపియన్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. దీని దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి హేగ్, నెదర్లాండ్స్లో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ దీని హెడ్ క్వార్టర్స్ కూడా ఎక్కడ ఉన్నాయనంటే those are also situated at Hague, Netherlands. NATO, North Atlantic Treaty Organization, దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయండి? Those are situated at Brussels, Belgium. నాటోని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? నైన్టీన్ ఫార్టీ నైన్లో. మన భారతదేశం కూడా వన్ ఆఫ్ the అంటే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి వన్ ఆఫ్ the reasons కూడా, అంటే సోవియట్ యూనియన్కి అగేన్స్ట్గా వరల్డ్ వార్ టూ అయిపోయిన తర్వాత రష్యాకి అగేన్స్ట్గా కొన్ని దేశాలు ఈ ఈ నేషన్స్ అన్నీ కలిసి వాటి ఆ రష్యా థ్రెట్ నుంచి దాని బారి నుంచి తప్పించుకోవడం కోసం అని చెప్పేసి నాటోని ఇంట్రడ్యూస్ చేశారు అనమాట నైన్టీన్ ఫార్టీ నైన్లో. ఇండియా మరి నాటోలో ఒక సభ్యులా అని అంటే no, India is not a member of NATO. సరే, ఇక్కడ ఈ సిల్వర్ నోటీస్ సిస్టమ్ అంటే ఏంటి? ఇక్కడ మనకి రకరకాల కలర్డ్ నోటీసెస్ అన్నవి ఉంటాయి. సిల్వర్ నోటీస్ అని, orange notice, green notice, red notice, black notice అని రకరకాల నోటీసులు ఉంటాయి. ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో క్రిమినల్స్ ఎవరైతే ఉంటారో ఆ క్రిమినల్స్ యొక్క ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటిని ఐడెంటిఫై చేయగలిగితే ఆ ఆస్తుల్ని వీళ్ళు సీజ్ చేయొచ్చు. జప్తు చేసి వాళ్ళు వాటిని వాడుకోకుండా, అంటే అలా వాళ్ళ ఆస్తుల్ని సీజ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే వేరే దేశం వాళ్ళతో వాళ్ళు వేరే టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటారు. అలా సీజ్ అలా సీజ్ చేయటం, వాటిని ఐడెంటిఫై చేయడం ఇది వరకు ఉండేది కాదు. ఇప్పుడు దానిని అట్లా ఐడెంటిఫై చేసి సీజ్ చేయటం అదంతా కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారు. స్టార్టెడ్ బై ఎవరు అని అంటే Interpol. Silver notice system was started recently by Interpol. ఇంటర్పోల్లో international లెవెల్లో ఏవేవైతే దేశాలు ఉంటాయో ఆ దేశాల్లో జరిగేటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ వాటి గురించి ఇంటర్పోల్ ఇంటర్నేషనల్ పోలీస్ ఆఫీసర్స్ వాటి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తారనమాట. ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని పట్టుకోవడం అది పని. మన భారతదేశం కూడా దాంట్లో వన్ ఆఫ్ the మెంబర్సే, రైట్. ఇక్కడ చూడండి, ఇంటర్పోల్స్ నోటీస్, రెడ్ నోటీస్, ఇంకా రకరకాల కలర్డ్ నోటీసెస్ అని చెప్పుకున్నాం కదా. దీంట్లో రెడ్ నోటీస్ అంటే ఏంటి? రెడ్ నోటీస్ అని అంటే ఆ request to law enforcement worldwide to locate and provisionally arrest a person pending extradition, surrender or similar legal action. ఎవరైతే తప్పించుకున్నటువంటి క్రిమినల్ ఉన్నారో వాళ్ళు ఎక్కడైనా దొరికితే వాళ్ళని పట్టుకోవాలి అని చెప్పేసి ఇచ్చే నోటీస్ని ఏమంటారంటే రెడ్ నోటీస్ అని అంటారు. ఎల్లో నోటీస్ దేనికి ఇష్యూ చేస్తారనంటే ఎవరైనా notice for tracking a missing person, ఎవరైనా పర్సన్ మిస్ అయితే వాళ్ళ గురించి ట్రాక్ చేయటానికి, అంటే ఇట్లా పట్టుకోవడానికి కాదు, ట్రాక్ చేయడానికి మాత్రమే ఎల్లో నోటీస్. బ్లూ నోటీస్ దేనికి అని అంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్, ఆ వ్యక్తి గురించి లేదా ఆ సంస్థ గురించి ఏదైనా ఎక్సెస్ ఇన్ఫర్మేషన్ కోసం బ్లూ నోటీస్ని జారీ చేస్తారు. బ్లాక్ నోటీస్ దేనికి అని అంటే అన్ఐడెంటిఫైడ్ బాడీస్. బ్లాక్ నోటీస్ ఎందుకు ఇస్తారు? ఏమన్నా గుర్తు తెలియనటువంటి బాడీస్ ఉన్నాయనుకోండి, అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఉంటే వాటి కోసం బ్లాక్ నోటీస్ని ఇష్యూ చేస్తారు. గ్రీన్ నోటీస్ దేనికి ఇస్తారు అని అంటే వార్నింగ్స్కి, ఇంటెలిజెన్స్కి గ్రీన్ గ్రీన్ నోటీస్ని అందజేస్తారనమాట. అంటే ఇప్పుడు మీరు ఇలా యాక్టివిటీస్ చేస్తున్నారు, ఇవే కనుక కొనసాగిస్తే మేము మీద చర్య మీ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి ఫస్ట్ గ్రీన్ నోటీస్ని అందజేస్తారు. ఆరెంజ్ నోటీస్ దేనికి అని అంటే ఇమ్మినెంట్ థ్రెట్స్, ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఖచ్చితంగా వాళ్ళని బాగా బెదిరించడం కోసం అని చెప్పి ఆరెంజ్ నోటీస్ ఇస్తారు. పర్పుల్ నోటీస్ వచ్చేసి seeking related to the modus operandi. Modus operandi అని అంటే మోడ్ ఆఫ్ ఆపరేషన్, ఆ వ్యక్తులు లేదా ఆ సంస్థ వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, what is their mode of operation, ఆ మోడ్ ఆఫ్ ఆపరేషన్ గురించి ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి పర్పుల్ నోటీస్ని పర్పుల్ నోటీస్ని జారీ చేస్తారనమాట. ఇవి ఇంపార్టెంట్. కలర్డ్ నోటీసెస్ ఏంటి అని అంటే ఇవన్నీ important. Right, next one, which regulatory body introduced a new delta based framework for monitoring risk in the futures and options? F and O మార్కెట్లో ఏ బాడీ వాటిని రెగ్యులేట్ చేయటానికి డెల్టా బేస్డ్ ఫ్రేమ్వర్క్ని తీసుకొని వచ్చింది? Delta based framework was introduced by which organization? ఇలా కూడా అడగొచ్చు. SEBI, Securities and Exchange Board of India. దీన్ని ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారు? Nineteen eighty eight. కాకపోతే స్టాట్యుటరీ రికగ్నిషన్ ఎప్పుడు వచ్చిందండి అని అంటే స్టాట్యుటరీ రికగ్నిషన్ నైన్టీన్ నైన్టీ టూలో వచ్చింది. దీనికి మొట్టమొదటి చైర్పర్సన్గా ఎవరు యాక్ట్ చేశారు? ఎస్ఏ డేవ్ గారు. ఇప్పుడు ప్రస్తుతం ఎవరు చైర్పర్సన్గా ఉన్నారు అని అంటే Tuhin Kant Pandey. Tuhin Kant Pandey, he is serving as the recent గానే అపాయింట్ అయ్యారు ఈయన. ఇది వరకు సెబీకి ఇప్పటి వరకు పనిచేసినటువంటి చైర్పర్సన్స్ అందరిలో ఒకే ఒక్క మహిళా చైర్పర్సన్ ఉన్నారు, ఆవిడే Madhabi Puri Buch. Madhabi Puri Buch is the only Madhabi Puri Buch is the only female chairperson of SEBI. ఈవిడ ఒక్కరే ఫీమేల్ చైర్పర్సన్, సెబీకి ఫీమేల్ చైర్పర్సన్గా యాక్ట్ చేసినటువంటి లేడీ ఎవరనంటే ఈవిడొక్కరే, మాధబీ పూరి బచ్. సరే, ఇది అసలు ఇక్కడ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అన్న కాన్సెప్ట్ ఏంటి, ఈ విషయం తెలియాలి. జనరల్గా మనం ట్రేడ్ చేస్తూ ఉంటాం, ట్రేడింగ్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం కదా, దాంట్లోనే ఈ ఫ్యూచర్స్ ఆపరేషన్స్ అన్నటువంటి కాన్సెప్ట్ కూడా ఇక్కడ ఎఫ్ అండ్ ఓ కాన్సెప్ట్ కూడా దీంట్లోనే ఒక భాగం అనమాట. ఫ్యూచర్స్ అంటే ఏంటి అని అంటే ఖచ్చితంగా ఒక బాండ్ రాసి పెట్టుకుంటారు వీళ్ళు, ఒక బాండింగ్ లేదా binding. This is binding, whereas options అన్నటువంటిది it is non binding. Binding అంటే ఏంటి అని అంటే ఫ్యూచర్లో ఇప్పుడు మనం ఎవరి దగ్గర నుంచి అయినా సరే ఏమైనా డాక్యుమెంట్ని కొన్నామనుకోండి, దాని విలువ నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చే సంవత్సరము ఆ పై వచ్చే సంవత్సరము ఈ డేట్కి ఖచ్చితంగా వీటిని అమ్మాలి అని పెడతారు. అవి ఫ్యూచర్స్ అని అంటే ఖచ్చితంగా ఆ డేట్కి అమ్మి తీరాలి, లేదంటే ఇన్వాలిడ్ అయిపోతాయి. వేర్ యాజ్ ఆప్షన్స్ అంటే ఏంటి అని అంటే సేమ్ ఆప్షన్స్ కూడా ఇట్లానే వాళ్ళు కొనుగోలు చేసిన తర్వాత బయ్యర్ ఎయిదర్ వాళ్ళు ఆ టైంకి అమ్ముకోవచ్చు, లేదు వాళ్ళు ఎప్పుడైనా సరే అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు. ఆబ్లిగేటరీ ఏమీ కాదు. ఫ్యూచర్స్ అన్నవి ఆబ్లిగేటరీ, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వేర్ యాజ్ ఆప్షన్స్ అన్నవి ఆబ్లిగేటరీ కాదు. Futures are obligatory, options are not obligatory. దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది సెబీ. దానికోసం ఫ్రేమ్ వర్క్. ఇది వరకు ఇంట్రా ట్రాన్సాక్షన్స్ ఇంట్రా ట్రాన్సాక్షన్స్ జరగాలంటే చాలా టైం పట్టేది. ఇప్పుడు అట్లా కాకుండా ఆ టైం లిమిట్ని ఆ టైం లిమిట్ టైం ఫ్రేమ్ని తగ్గించింది. అండ్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసేటువంటి అమౌంట్ని పెంచింది. ఒక రెగ్యులేటరీ ఫ్రేమ్ వర్క్ని తీసుకొని వచ్చింది అనమాట. That is SEBI. ఆర్బీఐని ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారు? It was established in the year nineteen thirty five, nationalized in the year nineteen forty nine. ఆర్బీఐకి గవర్నర్గా ఎవరున్నారు? సంజయ్ మల్హోత్రా గారు. ఐఆర్డిఏఐ ఈ Insurance Regulatory Development Authority of India, దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉంటున్నాయి? హైదరాబాద్లోనే ఉన్నాయి. సిడ్బి అని అంటే Small Industries Development Bank of India. Small industries అంటే ఈ ఎంఎస్ఎంఈస్ ఉంటాయి కదా, ఆ ఎంఎస్ఎంఈస్ని సేఫ్ గార్డ్ చేయటానికి రెగ్యులేటరీ బాడీ లాగా సిడ్బి యాక్ట్ చేస్తుంది. Small Industries Development Bank of India, దాని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి Lucknow, Uttar Pradesh. Right. Next one, see, which Indian state has requested requested the union government to restrict mountaineering on Mount Kanchenjunga due to its religious significance? ఏదండి? It is Sikkim. Capital city ఏంటి? Sikkim capital city Gangtok. రీసెంట్గా మీ అందరు వినే ఉంటారు న్యూస్లో, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కూడా, యూకే దేశస్తులు ఒక నలుగురు జెనాన్ అన్నటువంటి గ్యాస్ని, ఈ ఇనర్ట్ గ్యాస్ని యూజ్ చేసి మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించారు. ఇది కూడా మనం కరెంట్ అఫైర్లో చెప్పుకున్నాం. అయితే రీసెంట్గా దాంట్లో భాగంగానే మౌంట్ కాంచన్జంగా, మనకున్నటువంటి హైయెస్ట్ మౌంటైన్స్లో మౌంట్ కాంచన్జంగా అన్నది third highest mountain in the world. Highest mountain in the world ఏది? Mount Everest. దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ మౌంటైన్ ఏది? కేటు. దాని తర్వాత కాంచనజంగా. కాంచనజంగా అన్నది మన ఈ సిక్కింకి అదేవిధంగా చైనాకి మధ్యలో ఉంటది కాంచనజంగా. ఆ కాంచనజంగా దానికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అని అంటే అక్కడ ఒక ట్రైబల్ ట్రైబ్ వాళ్ళు నివసిస్తారు. వాళ్ళ ప్రకారం ఏంటి అని అంటే సి వాళ్ళ ప్రకారం it is sacred. ఎందుకు? అక్కడ దేవత ఉంటారని చెప్పేసి. జోయ్గా ఇది ఆ దేవత యొక్క స్థావరం, ఆ దేవత లేదా దేవుడు యొక్క స్థావరం కాంచనజంగా, ఆవిడ స్థావరం కాబట్టి దాని మీదకి ఎక్కడం అంటే కాళ్లతో దేవుళ్ళ మీద దేవతల మీద ఎక్కరు కదండి. అందుకే ఆ సిగ్నిఫికెన్స్ ఉంది కాబట్టే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అర్జీ పెట్టుకుంది. అది యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది చూడాలి. Climbing is prohibited. Sikkim side నుంచి అయితే ఎవరు క్లైంబ్ చేయరు, కాకపోతే నేపాల్ సైడ్ నుంచి, సారీ సిక్కింకి నేపాల్ నేపాల్ సైడ్ నుంచి అయితే they are allowed. ఈ మౌంటైన్ అన్నది సక్సెస్ఫుల్ గా క్లైమ్ చేసింది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఎవరు అని అంటే Joe Brown and Charles Band, వీళ్ళిద్దరూ దీన్ని క్లైమ్ చేశారు. అదే విధంగా ఇక్కడ కాంచన్జంగా దీని హైట్ గుర్తుపెట్టుకోండి eight thousand five hundred and sixty eight, whereas Mount Everest యొక్క హైట్ వచ్చేసి eight eight four eight point eight six meters, eight eight four eight point eight six meters. Kanchenjunga national park కూడా ఉంది. This is also very important. UNESCO World Heritage Site గా దీన్ని గుర్తించారు రెండు వేల పదహారు సంవత్సరంలో. అండ్ ఇది UNESCO network of biosphere reserves. Biosphere reserves అని అంటే ఖచ్చితంగా యునెస్కో రికగ్నైజ్ చేయాల్సి ఉంటుంది. మన భారతదేశంలో పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్న దాంట్లో పన్నెండు వచ్చేసి మన యునెస్కో రికగ్నైజ్ చేసింది. యునెస్కో హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయి? Those are situated at Paris, France. Government కి అర్జీ పెట్టుకుంది, కాకపోతే అది అవుతుందా లేదా అన్నది చూడాలి. Right, next one, which country launched the Tianwen two spacecraft to explore asteroid two thousand sixteen H O three and comet three one one P? What is that country? It is of course China. China దేని గురించి చదవటానికి అని అంటే మార్స్. మార్స్కి ఇంకొక పేరు ఏంటండి? Red planet. Mars Mars కి చుట్టుపక్కల మార్స్ మీద ఆస్ట్రాయిడ్స్ ఉంటాయి కదా. ఆస్ట్రాయిడ్స్ అంటే ఏంటి? ప్లానెట్స్ ఎట్లా అయితే ఒక ఆర్బిట్ లో తిరుగుతూ ఉంటాయో ఆ ఆర్బిట్ లో తిరిగేటప్పుడు ఆ బాడీస్ లాగానే హెవీ బాడీస్ హెవీ బాడీస్ తిరుగుతూ ఉంటాయి. ప్లానెట్కు ఉండేటువంటి ప్రాపర్టీస్ ఉండవు అంటే హెవీ రాక్స్ లాగా తిరుగుతూ ఉంటాయి. అవి ఎప్పుడైనా కొలాప్స్ అయ్యి ధ్వంసం అయ్యి పడిపోవచ్చు. అవి ఆస్ట్రాయిడ్స్. కామెట్స్ కామెట్స్ కూడా అట్లానే ధ్వంసం అయ్యి పడిపోతే వాటిని కామెట్స్ అని చెప్పేసి అని అంటాం. Asteroids, meteoroid meteoroids meteorites, comets అని చెప్పేసి అని అంటాం. ఇక్కడ చైనా వాళ్ళు ఆల్రెడీ తియాన్వెన్ వన్ అన్నది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాంచ్ చేశారు. మార్స్ గురించి, దాని దాని దగ్గర ఉన్నటువంటి ఆస్ట్రాయిడ్, ఆ ఆస్ట్రాయిడ్ గురించి స్టడీ చేస్తే ఎర్త్ యొక్క ఆరిజిన్ ఆరిజిన్ ఆఫ్ ఎర్త్ తెలుస్తుంది. అదేవిధంగా వాటర్ ఉన్నాయా లేదా, వాటర్ యొక్క సోర్స్ అసలు ఏంటి, ఏ విధంగా ఫామ్ అయింది, వాటి గురించి స్టడీ చేయడం కోసం అని చెప్పేసి రీసెంట్గా తియాన్వెన్ టూని ఇంట్రడ్యూస్ చేసింది చైనీస్ గవర్నమెంట్. తియాన్వెన్ టూ మాత్రమే కాదు, త్రీ ఫోర్ వీటిని కూడా. ఆ తియాన్వెన్ టూ త్రీ ఫోర్ వచ్చేసి జూపిటర్ గురించి స్టడీ చేయడానికి ఇంట్రడ్యూస్ చేస్తాము అని చెప్పేసి అనుకుంటున్నారు అని China it is planning at. దీనికి ఇంకొక పేరు ఏంటంటే two zero one six H O three అని కూడా దీనికే పేరు. దేని గురించి? అక్కడ మార్స్ మీద, మార్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆస్ట్రాయిడ్ గురించి స్టడీ చేయడానికి Tianwen. Right, next one, under which article of W H O constitution was the world's first global pandemic agreement adopted? It is article nineteen ప్రకారం WHO వాళ్ళు దీనిని అగ్రీ చేశారు. మనకు ఆర్టికల్ ట్వంటీ వన్ వచ్చేసి ఏంటండి, మన రాజ్యాంగం ప్రకారం right to life and liberty, that is article twenty one. Article forty four వచ్చేసి ఏంటి, uniform civil code, that is article forty four. Article fifteen వచ్చేసి ఏంటి, right against discrimination, right against discrimination on the grounds of on the grounds of race, religion, caste, sex and place of birth. వీటిని బేస్ చేసుకుని ఎవరిని కూడా డిస్క్రిమినేట్ చేయకూడదు. That is right against discrimination article fifteen. Article nineteen వచ్చేసి ఏంటి అని అంటే మనకి ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ఆర్టికల్ ఎయిటీన్ వరకు right to equality, article nineteen నుంచి ఆర్టికల్ ట్వంటీ టూ వరకు right to freedom, freedom of speech, expression. అయితే దీని ప్రకారమే WHO రీసెంట్గా ఏం చేసింది అని అంటే WHO head quarters వచ్చేసి those are situated at Geneva, Switzerland. మొట్టమొదటిసారి ఈ గ్లోబల్ పాండమిక్ అగ్రిమెంట్ని తీసుకొని వచ్చింది మే ట్వంటీ ఎయిత్. రీసెంట్గానే మేలోనే ఈ అగ్రిమెంట్ని సైన్ చేసుకున్నారు. ఈ అగ్రిమెంట్ ద్వారా ఏంటి అని అంటే ఈ అగ్రిమెంట్ సైన్ అవ్వాలి, అమల్లోకి రావాలి అని అంటే ఖచ్చితంగా ఎన్ని కంట్రీస్ దీనిని రాటిఫై చేయాలి అని అంటే it should be ratified by sixty countries. ఖచ్చితంగా సిక్స్టీ కంట్రీస్ రాటిఫై చేస్తే మాత్రమే ఈ ఇదన్నది ఇదన్నది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. Otherwise it won't come into effect. అయితే రీసెంట్గానే ఇంట్రడ్యూస్ చేశారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదో చూడాలి. ఈ పాండమిక్ గ్లోబల్ పాండమిక్ అగ్రిమెంట్ ఎందుకు అని అంటే మనకి కోవిడ్ తర్వాత మళ్ళీ ఇంకొక వైరస్ వచ్చింది, దాంట్లోనే సమ ఇంకో రకం వచ్చినప్పుడు వ్యాక్సిన్ అనేది కొన్ని దేశాలు కొన్ని దేశాలకి అందజేయలేదు. అట్లా షార్టేజ్, వ్యాక్సిన్ షార్టేజ్ ఉన్నప్పుడు పాండమిక్ లాంటి సిచ్యువేషన్స్ కలిగినప్పుడు అలా నిరాకరించకుండా ఉండాలి. ఏ దేశంలో అయితే సర్ప్లస్లో వ్యాక్సిన్ ఉంటుందో ఆ దేశం లేని దేశాలకి అందజేయాలి అని ఈ అగ్రిమెంట్ని సైన్ చేసుకున్నారనమాట. గ్లోబల్ లెవెల్లో పాండమిక్ అగ్రిమెంట్. ఇలాంటి పాండమిక్స్, ఎపిడమిక్స్ ఎప్పుడైనా సంభవించినప్పుడు వ్యాక్సిన్ అందజేయడానికి సంసిద్ధంగా ఉండాలి అని WHO sign sign చేపించుకుంది, అడాప్ట్ చేసుకుంది. That is under article nineteen ప్రకారం. Right, last one, who have been appointed as new M D and C E Os of Union Bank of India and Central Bank of India respectively? ఎవరిని అపాయింట్ చేశారు? ఆశీష్ పాండే గారు, ఈయన వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. కళ్యాణ్ కుమార్ గారు ఈయన వచ్చేసి దేనికి, ఏ బ్యాంక్కి అని అంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కళ్యాణ్ కుమార్ గారు. వీళ్ళిద్దరి ప్లేస్లో ఇదివరకు ఎవరు ఉండేవారు అని అంటే ఏ Manimekalai. Manimekalai was the first female person to get appointed as the chairperson of first female person to get appointed as the chairperson of Union Bank of ఇండియాకి మొట్టమొదటి మహిళా చైర్పర్సన్ గా మణిమేఖలై యాక్ట్ చేశారు. మన చరిత్రలో కూడా మణిమేఖలైకి ఒక విశిష్టమైన స్థానం ఉంది. అది మన ఈ సంఘం మూడు సంఘ త్రీ సంఘమ్స్ ఉంటాయి. తళై సంఘం, అళై సంఘం, తళై సంఘం, అళై సంఘం, తళై సంఘం, కడై సంఘం అని చెప్పేసి మూడు సంఘమ్స్ ఉంటాయి తమిళ లిటరేచర్లో. సంఘం లిటరేచర్ అంటే దాంట్లో మణిమేఖలై పుస్తకం చాలా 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 ప్రాధాన్యత. మణిమేఖలై అండ్ ఎంవి రావు వీళ్ళ ప్లేస్ని రీప్లేస్ చేస్తూ వీళ్ళని అపాయింట్ చేశారు. రైట్, అపాయింట్ చేశారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలుసు కదా, Union Bank of India, Andhra Bank ఈ రెండు కలిపి ఒక బ్యాంక్ మెర్జ్ అయ్యాయి. రైట్, నెక్స్ట్ సందీప్ బక్షి గారు, ఈయన వచ్చేసి ఎండి అండ్ సిఇఓగా ఐసిఐసిఐకి చైర్పర్సన్ ఈయన యాక్ట్ చేస్తున్నారు. సంజీవ్ చడ్డా గారు, ఈయన వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడాకి చైర్పర్సన్ గా బరోడాకి చైర్పర్సన్ గా ఈయన ఉన్నారనమాట. సంజయ్ మల్హోత్రా గారు ఆర్బీఐకి గవర్నర్ గా పనిచేస్తున్నారు. సిఎస్ శెట్టి గారు ఎస్బీఐకి చైర్పర్సన్ గా ఈయన యాక్ట్ చేస్తున్నారు. ఇవి this is all about ఇవి today's current affairs session. And రేపటి సెషన్లో మళ్ళీ మీ ముందు ఉంటాను. టెలిగ్రామ్ ఛానల్ని పీడిఎఫ్ కూడా ఉంటుంది, మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో AP HIGH COURT గురించి సెపరేట్గా కోర్స్ని కూడా లాంచ్ చేసాం, అది కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా మన ఛానల్ని Learners Pro by Reshma subscribe చేసుకోండి. Keep watching our channel. Until then, thank you.